ఈ చిన్న వర్క్ కూడా కాన్సన్ట్రేట్ చేసి చేయలేకపోయావా అని మీ ఆఫీస్లో బాస్ మిమ్మల్ని రోజు తిడతానే ఉంటారు. అట్ the same time ఈ చిన్న సబ్జెక్ట్లో కూడా పాస్ అవ్వలేకపోయావా అని మీ ఇంట్లో పేరెంట్స్ కానీ మీ బాయ్ ఫ్రెండ్ లేదా గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని ఇదే పాయింట్ మీద ప్రతిసారి మీ మీద అరుస్తుంటారు. సో ఇలా అనిపించుకోవాలని మీకు ఉండదు. కాకపోతే మీ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ సరిగ్గా లేక, మీ బ్రెయిన్ మీ కంట్రోల్లో లేక, మీ బ్రెయిన్ సరిగ్గా పనిచేయక ఇదంతా జరుగుతుంది. మీరు ఒక కొన్ని చిన్న చిన్న విషయాలు పాటిస్తే చాలు, మీ బ్రెయిన్ మీ కంట్రోల్లో ఉండి మీ బ్రెయిన్ చాలా హెల్తీగా ఉంటుంది. బ్రెయిన్ హెల్త్ సరిగ్గా లేకపోయినా సరే మన థింగ్స్, మన లైఫ్లో జరిగే థింగ్స్ అనేవి మన కంట్రోల్లో ఉండవు. సో బ్రెయిన్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇది మీకు చిన్న విషయమే అనిపించవచ్చు, కాకపోతే మీరు ఈ చిన్న చిన్న విషయాలు కనుక కొన్ని పాటిస్తే ఖచ్చితంగా మీ థింగ్స్ అన్ని మీ కంట్రోల్లో ఉంటాయి. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఖచ్చితంగా లాస్ట్లో సొల్యూషన్ దొరికే అవకాశం ఉంటుంది. సో రీసెంట్గా చూసుకున్నట్టయితే చాలా మందిలో ఈ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కానీ, సో స్టూడెంట్స్లో అయితే ఎంత చదివినా సరే ఎగ్జామ్ టైం వచ్చేసరికి వాళ్ళకి గుర్తు లేకపోవడం, ఆఫీస్లో బాస్ ఎన్నిసార్లు చెప్పినా సరే మనకు ఆ పని మీద మనం అది చేయాలనుకుంటాం, దాని మీద పూర్తి కాన్సన్ట్రేషన్ లేక అది ఎక్కడో చోట తప్పులు జరుగుతూనే ఉంటది. సో ప్రతిరోజు ఆ బాస్ టేబుల్ దగ్గర మనకి తిట్లు వస్తానే ఉంటాయి. సో దీనికి కారణం ఏంటంటే మన బ్రెయిన్ హెల్త్ సరిగ్గా లేకపోవడం వల్ల. సో మనం చూసుకుంటే చాలా మంది ఎక్కువసేపు కూర్చుని వర్క్ చేస్తారు. ఇప్పుడు కార్పొరేట్ ఆఫీసెస్లో కానీ చాలా ఆఫీసెస్లో ఏంటంటే డెస్క్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో సో వాళ్ళు కూర్చుని వర్క్ చేస్తూ ఉంటారు. సో ఏంటంటే ఇంకా వాళ్ళు ఓన్లీ బ్రేక్ టైంలో ఎప్పుడో ఒక త్రీ ఫోర్ అవర్స్కి వచ్చే బ్రేక్లో కానీ లంచ్ టైంలో కానీ అలా ఒక్క అడుగు లెగిసి వెళ్తారనమాట. ఒక్కోసారి ఏంటంటే వాళ్ళ లంచ్ బాక్స్ పక్కనే ఉంటే ఇంకా పక్కనే కూర్చుని తినేసి సో జస్ట్ ఆ టిష్యూతో తుడుచుకుంటారు. అస్సలు కనీసం లెగిసి వాక్ కూడా చేయకుండా ఉంటారు. సో వాళ్ళకేంటంటే వాళ్ళ బ్రెయిన్ హెల్త్ సరిగ్గా పనిచేయదు. సో ఇది మీరు అస్సలు నమ్మకపోవచ్చు, కానీ నిజంగా ఇది జరుగుతుంది. వాళ్ళ బ్రెయిన్ హెల్త్ సరిగ్గా పనిచేయదు. సో మీరు ఆఫీస్కి రాగానే మీకు నా రాత్రి నిద్ర లేనప్పుడు మీకు ఆఫీస్కి రాగానే మీరు చాలా స్లీపీగా ఉంటారు. అలా స్లీపీగా ఉండి అలానే చైర్లో కూర్చుంటారు, అలానే డెస్క్టాప్ని చూస్తుంటారు. దానివల్ల ఏంటంటే ఆ మూడ్ మీకు డైలీ కంటిన్యూ అయిపోతుంది. సో ఈ ఇలాంటి ఇష్యూస్ అనేవి మనం మెట్రో సిటీస్లో ఎక్కువ చూస్తాం. హైదరాబాద్, బెంగళూరు, ముంబై ఇలాంటి చోట్ల పనిచేసే వాళ్ళు ఏంటంటే సో ఆ హెవీ ట్రాఫిక్ వల్ల కానీ, సో రకరకాల ఈవెంట్స్, సో ఫ్రెండ్స్ ఈవెంట్స్ కానీ ఫ్యామిలీ ఈవెంట్స్ వల్ల ఏంటంటే సో రాత్రి సరిగ్గా నిద్రపోరు. సో ఒక త్రీ ఫోర్ అవర్స్ స్లీప్తో ఖచ్చితంగా త్రీ ఫోర్ అవర్స్ స్లీప్తో ఏంటంటే వాళ్ళు ఆఫీస్కి వచ్చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే సో వాళ్ళు కొంచెం తూలుతూ ఉంటారు, నిద్ర వచ్చేస్తూ ఉంటుంది ఆ డెస్క్టాప్ చూస్తున్నా సరే. మీరు ఒక్క ఒక ఒక రెండు మూడు అడుగులు ఒక పది నిమిషాలు కొంత టైం తీసుకుని వాక్ చేస్తే మీ మూడ్ ఖచ్చితంగా సెట్ అయిద్ది.
ఇది చాలా చిన్న చిన్న విషయాలే. కాకపోతే మీరు ఇది పాటిస్తే గనక ఖచ్చితంగా మీ బ్రెయిన్ హెల్త్ బావుంటది. ఏదన్నా అంటే నేను చెప్పిన విషయాలు ఏదో ఒకటి పాటించి చూడండి. సో ఇంకోటి ఏంటంటే చాలామంది స్లీప్ సైకిల్‌ని అస్సలు లెక్క చేయరు. అసల ఒక ప్రతి మనిషికి ఎయిట్ అవర్స్ స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. Minimum eight hours. కానీ చాలామంది ఈ స్లీప్‌ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. ఒక త్రీ, ఫోర్ అవర్స్ స్లీప్‌తో ఏంటంటే ఆఫీస్‌కి గాని, కాలేజ్‌కి గాని వెళ్ళిపోతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే మీ బ్రెయిన్ మీ కంట్రోల్‌లో ఉండదు. సో మీకు ఒక తలనొప్పి వస్తుంది. ఆహ్, సో ఒక డ్రిజినెస్ అంటారు. అంటే మీకు తల తిరుగుతూ ఉంటది. ఎందుకు తిరుగుతుందో మీకు అర్థం కాదు. బాగా నెక్ పెయిన్‌గా ఉంటది. సో ఇలాంటివి చాలా ఉండడం వల్ల ఏంటంటే మీరు క్లాసెస్ మీద కాన్సంట్రేట్ చేయలేరు. బాస్ మీకు చెప్పిన వర్క్ మీద కాన్సంట్రేట్ చేయలేరు. ఇలా జరగడం వల్ల ఏంటంటే సో ఇది లాంగ్ రన్‌లో కంటిన్యూ అవ్వడం వల్ల మీ మీద అసలు మంచి ఒపీనియనే ఎవరికీ ఉండదు. సో మీరేంటంటే మీ వరకు మీరు చాలా ట్రై చేస్తారు. సో ఈ సబ్జెక్ట్‌లో పాస్ అవ్వడానికి, సో ఈ పని చేసి ఎలాగైనా బాస్ దగ్గర మంచి అప్రిషియేషన్ పొందాలని, మంచి హైక్ రావాలని మీరు ఎలాగైనా ట్రై చేస్తారు. కాకపోతే అక్కడ అవుట్‌పుట్ చూసేసరికి మీరు అనుకున్న దానికన్నా కన్ కంప్లీట్ ఆపోజిట్‌లో ఉంటది. సో ఏంటంటే మీరు నిద్ర ఎయిట్ అవర్స్ స్లీప్ కనుక పెట్టుకుంటే మీకు మార్నింగ్ ఫ్రెష్‌గా ఉంటది. మార్నింగ్ మార్నింగే ఒక పాజిటివ్ వైబ్‌తో స్టార్ట్ చేయండి. సో అలారం మోగింది, ఇంకా నిద్రొస్తుంది, కాసేపు నిద్రపోదాం ఇలా అనుకుంటే ఏమవుతుందంటే సో మీరు, మీరు ఆఫీస్‌కి వెళ్ళాల్సిన టైం డిలే అయిపోతుంది. అట్ the same time మీకు ఎయిట్ అవర్స్ స్లీప్ కంప్లీట్ అవ్వకపోతే మీకు నిద్ర సరిపోకుండా ఆఫీస్‌కి గానీ, కాలేజ్‌కి గానీ వెళ్ళిపోతూ ఉంటారు. సో దీనివల్ల ఏంటంటే ఆహ్, మీ బ్రెయిన్ హెల్త్‌కి చాలా డేంజర్ అన్నమాట. ఇంకోటేంటంటే చాలామంది బ్రేక్‌ఫాస్ట్ స్కిప్ చేస్తూ ఉంటారు. సో చా ఈ వీడియో చూసే వాళ్ళలో కూడా చాలామంది బ్రేక్‌ఫాస్ట్ స్కిప్ చేస్తారు. సో అది చేయడం కూడా కొంతవరకు డేంజరే. అంటే బ్రేక్‌ఫాస్ట్ అంటే మీరు మరీ ఇడ్లీ, దోస అన్నీ ఒకేసారి తినమని నేను చెప్పట్లేదు. ఒక చిన్న బ్రేక్‌ఫాస్ట్, ఒక చిన్న ఓట్స్ మీల్స్ ఏదన్నా, ఏదన్నా చిన్న బ్రేక్‌ఫాస్ట్ తీసుకోండి. ఒక చిన్న ఆహ్, టూ బనానాస్ కానీ ఇలాంటి ఏమన్నా చిన్న బ్రేక్‌ఫాస్ట్ తీసుకోండి. అంటే బ్రేక్‌ఫాస్ట్ అంటే మీరు రాత్రంతా నిద్రపోయి ఉంటారు. సో మీరేం తినకుండా ఉంటారు. ఆబ్వియస్లీ మీరు నిద్రపోతూ ఉంటారు కాబట్టి. సో మీరు ఒకేసారి మార్నింగ్ అనేది ఆ ఫాస్టింగ్ అనేది బ్రేక్ చేస్తారు. సో దాని పేరే బ్రేక్‌ఫాస్ట్ అంటారు. సో మీరు దాన్ని బ్రేక్ చేస్తే, మీరు తింటే బ్రేక్ చేసినట్టు. అంటే మీ బ్రేక్‌ఫాస్ట్ చేస్తే దాన్ని ఆ ఫాస్టింగ్‌ని బ్రేక్ చేసినట్టు. మీరు అలా చేయకపోతే ఏంటంటే మీకు ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అనేది బ్రెయిన్ హెల్త్ మీద ఖచ్చితంగా పడుతుంది. ఎప్పుడో మధ్యాహ్నం తిందాలా అని మీకు మీరు అనుకోవచ్చు. కాకపోతే ఇది బ్రెయిన్ మీద ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది ఒంటరిగా ఉండడానికి ట్రై చేస్తారు. ఓకే. ఒంటరిగా ఉండడం కొంతవరకు బానే ఉంటది. కాకపోతే ఏంటంటే ఎప్పుడు మనం ఆహ్, వారాలు వారాలు తర తరబడి, నెలలు నెలలు తరబడి ఒంటరిగా ఉంటే ఏంటంటే సో అప్పుడు కూడా మనలో మతిమరుపు స్టార్ట్ అయిపోతుంది. సో దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు. సో మీరు ఆహ్, చాలా అచీవ్ చేసుండొచ్చు. కాకపోతే ఏంటంటే మీకు అది షేర్ చేసుకోవడానికి ఎవరు లేకపోతే, సో, మీరు చేసేది తప్పు అని చెప్పడానికి కూడా ఎవరు లేకపోతే మీ పక్కన షేర్ చేసుకోవడానికి, సో, మీరు ఖచ్చితంగా ఏంటంటే మీ బ్రెయిన్ హెల్త్ కొంత డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు ప్రతి దాని మీద ఇంట్రెస్ట్ పోయిద్ది. సో, అట్‌లీస్ట్ అంటే మీ వైబ్‌కి మ్యాచ్ అయ్యే ఒక ఇద్దరు ముగ్గురితో, కనీసం ఇద్దరు ముగ్గురితో ఉండండి చాలు. సో, సొసైటీ దృష్టిలో ఏంటంటే ఎంజాయ్ చేయడం అంటే సో, ఫ్రెండ్స్‌తో కలిసి ఆహ్, వెళ్ళడం, ఎక్కడో ఓ బార్‌లో తాగి పడిపోవడం, లేదా అందరూ కలిసి ఓ రెస్టారెంట్‌కెళ్ళడం. సో, ఇది సొసైటీ దృష్టిలో ఎంజాయ్‌మెంట్. ఫ్రెండ్స్‌తో కలిసి చేసే ఎంజాయ్‌మెంట్ అని చాలా మందికి ఒపీనియన్ ఉంటది. సో, మీ దృష్టిలో ఎంజాయ్‌మెంట్ అంటే సెపరేట్‌గా ఉంటది. సో, ఒక నచ్చిన పీపుల్‌ని కలవడం, సో, మనసుకు దగ్గరైన వాళ్ళతో టైమ్ స్పెండ్ చేయడం, ఒక పుస్తకం చదవడం, మీకు మీకుండే ఎంజాయ్‌మెంట్ వేరు. అది మీకు మాత్రమే తెలుసు. సో, దాన్ని రోజులో ఒక్కసారైనా ఏదో ఒక దాన్ని ఆహ్, చేయడానికి ట్రై చేయండి. మీకు నచ్చిన పుస్తకం చదవడమో, లేదా ఒక మంచి వ్యక్తితో మాట్లాడడమో, మీకు మనసుకు దగ్గరగా ఉండే వ్యక్తితో మాట్లాడడమో చేయండి. ఖచ్చితంగా మీ మూడ్ కూడా బూస్ట్ అవుతూ ఉంటది. లేకపోతే మీ మీ మెంటల్ హెల్త్ అనేది ఏంటంటే అలాగే ఉంటది. ఇంకా రోజులు తరబడి, వారాలు తరబడి, నెలలు నెలలు తరబడి మీ మెంటల్ హెల్త్ అనేది అలానే ఉంటది. ఇది ఓన్లీ ఒకళ్ళ వరకే కాదు. అంటే ఓన్లీ ఆఫీస్‌కెళ్ళే వాళ్ళ వరకే కాదు. ఇది స్టూడెంట్స్‌కి గాని, అంటే కాలేజ్‌కెళ్ళే స్టూడెంట్స్ కానీ, స్కూల్‌కెళ్ళే పిల్లలకి కానీ అందరికీ ఇది ఇంపార్టెంటే. అంటే ఆహ్, పిల్లల ఆహ్, విషయానికొస్తే ఇది ఇంకా చాలా పెద్ద టాపిక్ అయిపోద్ది. సో, ఆహ్, ఎక్కువగా అడల్ట్స్ ఏంటంటే ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళ మెంటల్ హెల్త్ అనేది డ్యామేజ్ అయిపోయిద్ది కాబట్టి, సో, వాళ్ళు ఈ చిన్న చిన్న విషయాల్ని గనక వాళ్ళు కవర్ చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ మెంటల్ హెల్త్ బావుంటది. ఫ్రెష్‌గా కాలేజ్‌కెళ్ళి, ఫ్రెష్‌గా ఆఫీస్‌కెళ్ళి మీరు పని అనుకున్నది అనుకున్నట్టు చేసి, సో, అందరితో మంచి అప్రిసియేషన్స్ పొందుతారు. ఇది మాత్రం కన్ఫర్మ్‌గా చెప్పొచ్చు. ఏదేమైనా సరే, సో, మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండకండి. అంటే మీ టైం వరకు మీరు తీసుకోండి. కానీ ఎక్కువగా ఒంటరిగా ఉండకండి. సో, అలా ఉండడం వల్ల అది కూడా డేంజర్ అని చాలామంది సైకాలజిస్ట్ ఎక్స్‌పర్ట్స్ చెప్తున్నారు చాలామంది. ఈ జస్ట్ చిన్న చిన్న విషయాలు పాటించండి. ఇప్పుడు దాకా నేను చెప్పినయన్నీ ఒక పెద్ద ఒక టాబ్లెట్ ఏసుకోమని, సో, ఈ ఎక్సర్సైజ్ చేయమని, ఆ ఎక్సర్సైజ్ చేయమని నేను చెప్పట్లేదు. ఈ చిన్న చిన్న విషయాలే చేయండి. ఆ చిన్న చిన్న విషయాల్లోనే మీకు మంచి మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. సో, మన జీవితంలో చాలా చిన్న చిన్న విషయాలనే మనం ఆహ్, మర్చిపోతూ ఉంటాం. సో, ఇప్పుడు సపోజ్ ఫర్ సపోజ్ ఎవరినైనా అడిగారనుకోండి. సో, మీ ఆహ్, మీరు బ్రతకడానికి ఏది ఇంపార్టెంట్ అంటే, సో, మనం ఫస్ట్ ఫ్యామిలీ అంటాం. కొంతమంది నా పార్ట్నర్ అంటారు. ఇలా రకరకాలుగా చెప్తుంటారు. కానీ నిజానికి మీరు బ్రతకడానికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆక్సిజన్. ఆక్సిజన్ గనక లేకపోతే మీరు ఎప్పుడో ఈ లోకాన్ని విడిచి ఎళ్ళిపోయి ఉండేవారు. కానీ మీరు ఆక్సిజన్ డైరెక్ట్‌గా చెప్పరు. ఆక్సిజన్ లేకపోతే నేను బ్రతకలేనని చెప్పరు మీరు. సో, మన లైఫ్‌లో ఉండే చిన్న చిన్న విషయాలే మనం మర్చిపోతూ ఉంటాం. చిన్న చిన్న విషయాలే మనం లెక్క చేయం. సో, ఈ చిన్న చిన్న విషయాలు ఏవైతే ఉన్నాయో, సో, దాన్ని పరిగణలోకి తీసుకున్నా సరే మీకు పెద్ద పెద్ద రిజల్ట్స్ వస్తాయి. సో, ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్స్‌లో చెప్పండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.